ప్రస్తుతం pan India top hero Prabhas వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. అలాగే తాను చేస్తున్న భారీ సినిమాల్లో కొంచెం తక్కువ హైప్ ఉన్న సినిమాలు కూడా లేకపోలేవు. అయితే అవి దర్శకుడు బ్రాండ్ మూలాన కూడా ఇంపాక్ట్ చూపిస్తాయి. ఆ తరహా సినిమాల్లో దర్శకుడు మారుతి కాంబినేషన్లో చేస్తున్న crazy horror cinema the Raja Saab. ఈ చిత్రంలో ప్రభాస్ తన కెరియర్లోనే తొలిసారిగా ఒక కంప్లీట్ డిఫరెంట్ రోల్లో కనిపిస్తుండడంతో ఫ్యాన్స్లో ఇప్పుడిప్పుడే కొంచెం హైప్ బిల్డప్ అవుతుంది. అయితే ఈ కాంబినేషన్ అనౌన్స్ చేసిన మొదట్లో అయితే ససేమీరా మారుతి లాంటి దర్శకునితో సినిమా వద్దని ఫ్యాన్స్ ఎలాంటి రచ్చ చేశారో అందరికీ తెలిసిందే. కాగా ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు ఫైనల్గా తమ సినిమా కోసం వారిని ఎదురు చూసేలా చేసి చిత్ర యూనిట్ మొదటి సక్సెస్ అందుకున్నారు. ప్రస్తుతం raja saab శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఆల్రెడీ ఈ చిత్రంలో టాప్ అండ్ గ్లామరస్ హీరోయిన్స్ కూడా ప్రభాస్ సరసన రొమాన్స్ చేస్తారని తెలిసిందే. తమిళ హాట్ బ్యూటీ మాళవిక మోహనన్ అలాగే మరో హాట్ బ్యూటీ నిధి అగర్వాల్ ఆల్రెడీ షూటింగ్లో ఉన్నారు. వీరితో పాటుగా మరో గ్లామరస్ సెన్సేషన్ ఈ చిత్రంలో మెరవబోతున్నట్టుగా ఫిలిం నగర్లో ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కాగా ఈ సినిమాలో అదిరిపోయే ఐటెం సాంగ్ ఒకటి ఉంటే ఆ సాంగ్ కోసం రీసెంట్ కాంట్రవర్షియల్ బ్యూటీ నయనతారాని మేకర్స్ దాదాపు ఫైనల్ చేసినట్టుగా రూమర్స్ వినిపిస్తున్నాయి. రీసెంట్గా హీరో ధనుష్తో నయన్ ఎలాంటి కాంట్రవర్సీతో వార్తల్లో నిలిచిందో తెలిసిందే. ఇప్పుడు ఫైనల్గా ప్రభాస్తో కలిసి మంచి ఊపున్న ఐటెం సాంగ్లో మెరవనున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇదే కాని నిజమైతే మళ్ళీ పదిహేడు ఏళ్ల తర్వాత ప్రభాస్ నయనతారాలు స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారని చెప్పాలి. ఎప్పుడో రెండు వేల ఏడులో వివి వినాయక్ దర్శకత్వంలో తెరకెక్కిన యోగి సినిమాకి ప్రభాస్ అండ్ నయనతారాలు కలిసి నటించారు. మళ్ళీ ఇప్పుడు ఐటెం సాంగ్ కోసం వాళ్ళు కలవబోతున్నారని చెప్పొచ్చు. ఈ క్రేజీ రూమర్పై త్వరలోనే ఓ క్లారిటీ రానుంది. ఇక ఈ బిగ్ ప్రాజెక్టుకి ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నాడు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై ప్రముఖ నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. కాగా రీసెంట్గానే బాలీవుడ్ నిర్మాత భూషణ్ కుమార్ ఈ సినిమాలో విజువల్స్ హాలీవుడ్ చిత్రం హ్యారీ పాటర్ రేంజ్లో ఉన్నాయి అంటూ కామెంట్ చేశారు. మరి ఈ రేంజ్ విజువల్స్కి తగ్గట్టుగానే భారీ మొత్తాన్ని పీపుల్ మీడియా సంస్థ పెడుతున్నారట. అలాగే ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది పాన్ ఇండియా లెవెల్లో ఏప్రిల్ పదవ తేదీన విడుదల చేస్తున్నారు.